నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం అవుకు మండలం అవుకు మండలానికి చెందిన అవుకు మండలం చిర్లపల్లి గ్రామానికి చెందిన కొమ్ముసాని కంబగిరి స్వామి అను నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో జిల్లా కార్యవర్గ సభ్యునిగా పనిచేశాను. అయితే కొన్ని అనివార్య కారణాల వలన మా యొక్క కార్యకర్తలను సంప్రదించి ఇటీవలే రాజీనామా చేశాను. నా సభ్యత్వానికి పార్టీకి రాజీనామా చేశాను.
వైఎస్ఆర్పీ పార్టీకి ఎందుకు రాజీనామా చేశారు మీరు?
వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయడానికి నేను ప్రస్తుతము రాజకీయాలలో రెండు వేల ఎనిమిదిలో కొన్ని గ్రామంలో కొన్ని కొన్ని కారణాల వలన ప్రజలకు ప్రజల కోసం దగ్గరై ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచనతో రెండు వేల ఎనిమిదిలో కాటసాని రామిరెడ్డి గారిని సంప్రదించి ఆయన సమక్షంలో ఆయన ఆయన బాటలో నడవడం జరిగింది. నడవడం జరిగినప్పటికీ మళ్ళీ పీఆర్పీలోకి ఆయన పోతే మా ఆ పీఆర్పీలో కూడా నేను సభ్యత్వం తీసుకొని కష్టపడి పార్టీకి ఎన్ని విధాలు అన్ని విధాలుగా నా సొంత ఖర్చులతో ఏ ఏ ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి ఆశించకుండా నా సొంత ఖర్చులతో నేను పార్టీకి పనిచేశాను. అప్పుడు కూడా తర్వాత రెండు వేల పదమూడులో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించినప్పుడు కూడా ఆ మళ్ళీ అదే పార్టీకి నా సొంత ఖర్చులతో నేను పనిచేసి కష్టపడ్డాను, చాలా కష్టపడ్డాను. కష్టపడిన తర్వాత రెండు వేల పదహారు ప్రాంతంలో కాటసాని రామిరెడ్డి గారికి నాకు కొన్ని గనుల పంచాయతీ కొంచెం కారణాల వలన సమ సమస్యలు వచ్చి నేను బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉండే మినిస్టర్ను నేను అప్పుడు కలవడం జరిగింది. అప్పుడు కల కల కలిసినేది మనసులో పెట్టుకొని నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినప్పుడు నన్ను చాలా అన్ని విధాలుగా నాకు అవమానాలు వచ్చే విధంగా ప్రవర్తించారు. నాకు అప్పటికి కూడా పార్టీలో నుంచి బయటికి వెళ్ళిపోవాలనే ఒక ఆలోచనతోనే మైండ్ నా మైండ్ పనిచేసింది. అయితే కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ ఇష్టం మేరకు పనిచేయాలి కాబట్టి నేను వాళ్ళ ఇష్టం మేరకు నిన్న ఎలక్షన్లో పనిచేసి నిరాశతో మిగిలిపోవడం జరిగింది. పార్టీ ఇన్ని పార్టీలు వచ్చినా కూడా ఈ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో కార్యకర్తలు నష్టపోయినట్టు ఏ పార్టీలో నష్టపోలేదు. మేము చూసినాము. చాలా నేను ఒక్కనే కాదు, చాలామంది చాలా రకాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు బాధపడుతున్నారు. పా కార్యకర్తలను నాయకులను విస్మరించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నేను నిబద్ధతతో చెప్పగలను. ఎందుకంటే నేను కూడా పనిచేసినాను కాబట్టి. అందుకు నేను కార్యకర్తలను ఆలోచన చేసి కార్యకర్తల అభిష్టం మేరకే నేను రాజీనామా చేయడం జరిగింది.
ఇప్పుడు పార్టీలో ఏమైనా చేరుతున్నారా?
ఇప్పుడు అటువంటిది ఏమీ లేదు, పార్టీలో చేరే ఆలోచన ఏం లేదు. నాకు నా అవకాశం చూద్దాం ఎట్లా ఎట్లా అనేది.
అవకాశం వస్తే
ఇప్పుడు ఈ మనం ఇరవై సంవత్సరాలు పనిచేసినాము రాజకీయంలో, మనకు నాకు అనుభవం ఉంది. ఈ అనుభవం మేరకు నేను ఏ ఒకవేళ ఏ పార్టీ అయినా నన్ను నా నీ నీది సేవలు కావాలని అనుకుంటే ఖచ్చితంగా నేను నిబద్ధతతో ఏ పార్టీకైనా పనిచేస్తాను.
సేవలు.